శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. మనకు భాగవతంలో విష్ణుమూర్తి గురించి, కృష్ణుడి గురించి ఎన్నో ఎన్నో కథలు గాథలు చెప్పారు. అలాగే తులసి లక్ష్మి గురించి లేని భాగవతం భాగవతం సంపూర్ణం కాదు కదా. ఎందుకంటే తులసి లక్ష్మి మహావిష్ణువుకి, విష్ణుమూర్తికి ఎంతో ప్రియము. మహాభాగవతంలో తులసి రహస్యములు చెబుతూ ఒక శ్లోకం ఇలా చెప్పారు. తులసి స్పర్శనం స్నానం, తులసి స్పర్శనం తపః, తులసి స్పర్శనం ముక్తి, తులసి స్పర్శనం వ్రతం. ప్రదక్షిణం కృతం ఏన తులసి మునిసత్తమ, కృత ప్రదక్షిణస్తేన విష్ణు సాక్షాన్న సంశయ. అంటే తులసి మొక్కను తాకుటనే స్నానము, తులసమ్మను స్పర్శించుటనే తపము, అలాగే తులసి స్పర్శనమే ముక్తి, అలాగే తులసి స్పర్శనము కూడా వ్రతము లాంటిదే. అలాగే ఎవరైతే తులసి బృందావనానికి ప్రదక్షిణం చేయుచున్నారో వారు స్వయముగా విష్ణుమూర్తికే, మహావిష్ణువుకే ప్రదక్షిణం చేయుచున్నారు. ఇలా తులసి లక్ష్మి యొక్క రహస్యాలు, తులసి లక్ష్మి యొక్క మహాత్మ్యాలు చెప్పటానికి మన శక్తి సరిపోదు. జై గురుదేవ్.